పరిశుద్ధుడైన యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరగ జానాన్ని నేను ఆరంభిస్తూ మరి ప్రార్థన గురించే మరి కొనసాగిద్దామని ఆశిస్తున్నానండి అయితే మనిషికి ప్రశాంతత ఇచ్చేది ఆస్తులు అంతస్తులు కాదు కానీ మనం అనుకున్న వారి దగ్గర నుంచి ఆత్మీయంగా భక్తిగల విశ్వాసుల మధ్య నుంచి ఒక ఊరట కలిగే మాట మనకి ఎంతో నమ్మదిస్తుందని గ్రహించుకోవాలి మృదువైన మాటలు మనుషుల యొక్క స్నేహాన్ని పెంచుతాయి అవే అదే కఠినమైన మాటలు అయితే దూరాలు పెరుగుతాయి మిత్రత్వం శత్రుత్వం అంతా మాటల ప్రభావమే కదా మరి మన జీవితాల్లో ఎప్పుడైనా ఓడిపోతే గెలిచిన వారిని తలుచుకుని గుమిలిపోకూడదు కానీ పదిసార్లు ఓడి గెలిచిన వారిని తలచుకుంటే తిరిగి ఎలా గలవాలో మరి మనకు బైబిల్ వాక్యం కూడా నేర్పిస్తూనే ఉంటుంది అయితే మనకు ఎదురే ప్రశ్నలకు సమాధానం వెతుక్కోవడమే జీవితం కదా అయితే ఒక చక్కని మాట ఒక ఏమో చెప్పారంటే మరి టీ చేయడంలో ఇంగ్లీష్ మాట చెప్తూ లైఫ్ ఈజ్ లైక్ ఎ టీ మేకింగ్ టీ అట బాయిల్ యువర్ ఈగో ఎవాపరేట్ యువర్ వరీస్ డాల్యూట్ యువర్ సారోస్ ఫిల్టర్ యువర్ మిస్టేక్స్ గట్ ఎ టేస్ట్ ఆఫ్ హ్యాపీనెస్ అంటే ఏంటంటే మరి ఆ టీ తయారు చేసినట్టుగానే జీవితం ఎలా ఉంటుందంటే మన అహంకారాలన్నీ కూడా మరగబెట్టేయాలట తర్వాత వరీస్ అన్నీ కూడా ఆవిరిలాగా ఎవాపరేట్ చేసేసుకోవాలట అంటే ఇవాపరేట్ అవటం అంటే మరి నీళ్లు బాయిల్ చేస్తే అవుతాయి కదా అది రకంగా మరి మన జీవితంలో ఈ అనుభవాల్ని మరి ఎలా చేసుకోవాలంటే మన వరిస్ అన్నీ ఎలా తీసేసుకోవాలి అని చెప్తూ మరి ఈ ఈ చక్కని మాటని ఇంగ్లీష్ మాట చెప్పారు కానీ చక్క తెలుగులో మనం చెప్పుకోగలిగితే ఇంకా బాగుంటుంది మరి యువర్ సారోస్ అంటే మన విచారాలన్నింటిని కూడా పల్సర్ చేసేసుకోవాలంటే తగ్గించేసుకోవాలి ఫిల్టర్ యువర్ మిస్టేక్స్ అవేమో వడగట్టేసేయాలంట మన తప్పులన్నీ కూడా అప్పుడు మన నిజమైన టీ టేస్ట్ వచ్చినట్టుగా మన జీవితాన్ని రుచికరంగా వాడుకోవచ్చట అయితే నేను ఈ దినాన ప్రార్థన యొక్క ఆవశ్యత గురించి మరొకసారి చెప్పాలి కోరుకుంటూ మరి ప్రార్థన ఏం చేయగలదు అనే మాటల్ని అది ఏం చేస్తుందంటే ప్రార్థన దేవునితో మరి నిబంధన చేసే సమయం అవుతుంది అది చిత్తం కోసం ఎదురుచూసే సమయం దేవునితో సాన్నిహిత్యాన్ని పెంపొందించే సమయం సైతాన్ యొక్క వాడిగల బాళాలను ఎదుర్కోవడానికి శక్తి పొందే సమయము అది ఎంత శక్తివంత శక్తివంతమైంది అంటే అసాధ్యా సుసాధ్యాలు జ్ఞానం జ్ఞానమిస్తుంది ఆధ్యాత్మిక సంబంధాన్ని సహవాసాన్ని నెలకొల్పుతుంది పాప బంధాల నుంచి విడిపిస్తుంది శత్రువులు సైతం మిత్రులుగా చేస్తుంది బలహీనలకు బలమిస్తుంది నెమ్మది లేని వారికి నెమ్మదిస్తుంది కృంగున జీవితాలని లేవనెత్తుంది సింహాల నోడను ముగిస్తుంది అగ్నిగుండాలను ఆహ్లాదంగా మార్చేస్తుంది సంఖ్యలను తెప్పిస్తుంది చట్టాలను మార్చేస్తుంది ప్రశ్నకు సమాధానం ఇస్తుంది సమస్యకు పరిష్కారం ఇస్తుంది కన్నీటి ప్రార్థన కన్ మరి కన్నీటిని తుడిచేస్తుంది పాప గోడలు పగల కొడుతుంది పరిస్థితుల్లో నడిపిస్తుంది నిత్యరాజ్యానికి చేరుస్తుంది పాప దూరంగా ఉంటూ ప్రార్థన నిలకడగా ఉండి థ్యాంక్ఫుల్గా కృతజ్ఞత గలవారే ఉంటూ కొలసీ నాలుగు రెండులో చెప్పినట్లు ఎడత ప్రార్థన చేస్తూ ఒక దశలోని నాలుగు ఐదు పదిహేనులో అట్టి కృప ధన్యత దేవుడు మనకివ్వాలని ప్రార్థన గురించి నన్ను కూడా నేను ఆలోచిస్తూ ఆ జాదిద్దామని భక్తుల యొక్క తలంపుల్ని మేము ముందు ఉంచుతాను మరి విజ్ఞాపన పౌరులకు కూడా ఉండాలని కూడా మరి హెచ్చరించబడుతున్నాం ఎస్సీ అరవై రెండు అరవై ఏళ్ళు జ్ఞాపకట్లరా విశ్రమించద్దు ప్రార్థించాలని చెప్పి కూడా చెప్పబడింది ఈ స్మార్ట్ ఫోన్స్కి ఛార్జింగ్ ఎలా కావాలో మన జీవితానికి ప్రార్థన అనే ఛార్జింగ్ కూడా మనకు కావాలి అప్పుడే దేవుని చెయ్యి మనకు తోడుగా ఉంటుంది యజ్రాకు దేవుని హస్తం ఉంది అది బలపరిచిందని చెప్పారు అది ఎన్నోసార్లు మూడు సార్లు చెప్పబడింది ఒకటి నృత్య ఐదు ఇరవైలో కూడా ఆశ్రయించే వారికి విజయం ఇచ్చేది ప్రార్థన ఓటు సొమ్మల పదిహేడులో దావిది చక్కటి మాట అన్నాడు కతి చేత ఇటు చేత కాదు రక్షించేవాడు కాదు కానీ యుద్ధం ఎహోవదే దేవుడు మరి దళ్యాధిని గడిచి గెలిచినటువంటి గొప్ప మరి అద్భుతమైన అనుభవం మా దావేది మనం చూపించాడు ప్రార్థన దేవుని సన్నిధిలో ప్రత్యక్షంగా అనుభవించే క్షణాలు మరి మనసుకు నెమ్మది కలిగించే ప్రార్థనలు ఉన్నాయి మరి ఎస్ ప్రార్థన ఎంత చక్కటి ప్రార్థన చిన్న ప్రార్థనే కానీ చాలా అద్భుతమైన ప్రార్థనగా మరి నిజంగా నన్ను కీడు తొలగించు నిశ్చయంగా దీవించు సరిహద్దులు విశాలం చేయని కూడా చక్కటి ప్రార్థన చేసుకున్నాడు మరి దేవుడు చెప్పిన పరలోక ప్రార్థన చక్కటి ప్రార్థన మనకు మన మర్చి ఉంది తర్వాత యోనా చేసిన ప్రార్థనలో పశ్చాత్తాపం నిజాయితీ ఉంది దావి చేసిన ప్రార్థనలో ఆసక్తి ప్రేమ పశ్చాత్తాపం ఒప్పుకోలు ఆయన సన్నిధిలో త్రోసద్ద నేర్చుకున్నాడు కదా మరి అన్నా ప్రార్థన అయితే గురి చూసిన ప్రార్థన నృత్యతల ప్రార్థన ఇలా బైబిల్లో ఎన్నో ప్రార్థనలు మనకు ఉన్నాయి యథార్థ ప్రార్థన అరవై ఒకటో కీతంలో ఎంత మంచి మాట ఉంది అది హృదయాల్లో నుంచి పెళ్లిపుకే వచ్చే ప్రార్థన అది సొంత ప్రార్థనగా మనం చేసుకోవచ్చు ఎంత చక్కగా దావీది అడిగడతారు కదా ఎక్కలేనంత కొండ నన్ను గొప్ప కొండ ఎక్కించన్నాడు శత్రుడు ఎదుట మరి కోటగా ఉన్నామన్నాడు కొండ క్రీస్తే ఒకటి కురింతి పది ఏడులో కూడా ఆత్మ సంబంధమైన బండ పానం చేస్తామని అది దేంతో ఆయన ఒక ఆయన అనుభవాన్ని కూడా మనం చెప్పాడు మరి రెక్కల చోట దాక్కుంటా అన్నాడు భద్రతా క్షేమం ఉందని చెప్పుకున్నాడు దా దావి అంత చక్కటి విలువైన మాటలు మనకు ఉపయోగించాడు యశియా దర్శనం చూడగలిగితే ఆయన మన పాపస్థితి అర్థం అవుతుంది ఆయన పరిశుద్ధి అర్థం అవుద్ది మరి మనం దేవునికి వాడబడే అవసరత కూడా అర్థం అవుతుంది మన దర్శనాన్ని చూసే అనుభవంలో కూడా మన ప్రార్థన ద్వారా రావాలి మరి దూరం మరి దూరంగా ఉండి మొరపెట్టాడు జవాబిస్తాడని పోయి పైకి లెవనెత్తే దేవుడు అని చెప్పుకున్నాడు కొండ పైకి తీసుకొస్తాడు అపాయంలో మరి ప్రమాదాల్లో చోట దాక్కునే అనుభవం ఆనందం ఇచ్చే అనుభవం ప్రార్థనలో స్థుతి సమర్పించే అనుభవాన్ని దావితో మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తూ మనం చూస్తూ ఉంటాం అది దేవుని యొక్క ప్రశ్నతి ఎంత చక్కగా అనుభవించడం మనం గమనిస్తున్నాం ప్రార్థన ఎలా చేయాలి కొలసి ఒకటి తొమ్మిదిలో మరి వాళ్ళు ప్రార్థన చేయగా మానక ప్రార్థన చేయాలి ఇది చక్కటి మాట గుర్తుపెట్టుకుందాం మానక ప్రార్థన చేసే ప్రార్థన నుంచి కొద్దిగా విందాం మా క్రైస్తవ జీవితం పరిపక్వత కావాలంటే ఆ ప్రార్థన మనకి అవసరం మనస్ఫూర్తిగా దేవుని ధ్యానం చేసుకుంటూ దానిలో ఉండే ఆనందాన్ని పూర్తిగా అనుభవించాలి దాని మాధుర్యాన్ని ఇష్టంగా చేయాలండి ప్రార్థన సంతోషంతో సంతృప్తితో మరియు ఎంతో గొప్ప అనుభవాన్ని మనకి ప్రార్థన అనుగ్రహిస్తుంది మంచి ప్రార్థన చేసుకున్నప్పుడు మన హృదయం తేలికైపోద్ది కదా విశ్వాస ప్రార్థనలో ఉండదండి దేవుడు క్రైస్తవుడు మానకూడని విషయాలు కొన్ని ఉన్నాయి మరి ఒక్క ఒక్కొక్కటి రెండు మూడు చూసుకుందామా ప్రకటన నాలుగు ఎనిమిదిలో మరి నాలుగు జీవులు ఉన్నాయి ఆరు ఉన్నాయి కనులున్నాయి మరి భూతకాలం వర్తమానంలో ప్రభు పరిశుద్ధులు పరిశుద్ధులు పరిశుద్ధులని మానక కీర్తిస్తున్నాయి అవి అసలు మానకుండా కీర్తించేటువంటి దూతలను మనం చూస్తున్నాం మనకు చాలిన దేవుడు పాపం లేనివాడు మనం కీర్తించాలి పాపరహితుడు పాప సహితుడు నుంచి పాపరహితుడు మనకి కనిపిస్తాడు విశ్వాసులు రక్తంతో కడగబడిన వారి క్రీస్తు రక్తంతో కడుగుమారే జీవిస్తూ దాన్ని స్థుతించి మానక స్థుతించే బాధ్యత మనకు ఉంది మన జీవితాల ఊటలుగా మన కడుపులో నుంచి జీవితంలో రద్దు ధారలు ప్రవహించే రీతిగా దేవుడు మనల్ని వాడుకుంటాడు హె రెండవదిగా హెబ్రి పది ఇరవై నాలుగులో కొందరు మానుకున్నట్లు సమాజంలో కూడుట మానక రెండవ మాట ఏంటండి సమాజంలో మనం కూడాలి మనకి సహవాసం కావాలి మనం మన సహవాసం మానకూడదు మరి మరి రెండో ఆ పుస్తకం రెండు నలభై రెండులో ఉన్న వాక్యము ప్రార్థన మరి సహవాసము రొట్టెమిచ్చిన అదేవిధంగా మానుకోవద్దు అని చెప్పి కూడా అక్కడ మన జ్ఞాపకం చేస్తున్నారు మానక సహవాసం అది ఎంతో శక్తి కలదండి ఆ దిన సమీపించడానికి సత్కారం చేసి పురుకొల్పుకోవాలి ఒకరినొకరు మనము ప్రోత్సహించుకుంటూ మరి దేవుని సహవాసంలో మనం నేర్చుకోవాలి మూడవదిగా మరి మరి ఆ పుస్తకాల నలభై రెండులో ప్రతి దినం దేవాలయంలో ఇంటింట మానక బోధించచ్చు ఏసే క్రీస్తు ప్రకటించారటండి మరి సమరీ స్త్రీ పరిగెత్తికెళ్ళి సాక్ష్యం ఇచ్చింది క్రీస్తు పరిచయం చేసింది ఏసే మాటలు వేసే పాటలు మరి మన నిజంగానే మన స్వరం ఇతరులకు వెలుపుప చేయాలి మరి మరి ఒక ఉదాహరణగా ఒక తండ్రి కొడుకులు కరపత్రాలు పంచుతూ ఉంటే మరి తండ్రి అలసపోయి రేపు చేద్దాంలే బాబు చేద్దామంటే లేదు ఒక కరపత్రం ఉంది అది ఇచ్చేసి వస్తా నాన్న నీ వెళ్ళని చెప్పి ఒక ఇంటికి వెళ్ళి తదుపు తడితే మూడు సార్లు తట్టినా సరే తదుపు ఈ ఎట్లా ఉన్న లైట్ వెలుగుతుంది ఎలాగన్నా ఇవ్వాలి కరపత్రవని అని పంతంగా చిన్న బాబు తలుపు కొట్టు కొట్టి వృద్ధురాలకి చదువుకో మామగారు అని చెప్పి వచ్చేశాడు తర్వాత ఎంతో కాలం తర్వాత ఒకసారి ఆ ద్వారం తండ్రి కొడుకులు ఆ ద్వారం ఉన్నప్పుడు ఆ ముస్సులు ఆవిడ చక్కటి సాక్ష్యం చెప్తూ నేను నా జీవితంలో విసిగిపోయి చచ్చిపోదాం అనుకుని నేను నిర్ణయించుకుని నేను తలుపు తీయలేదు ఎన్నోసార్లు కొట్టాడు చివరికి తీస్తే దాంట్లో కరపత్రంలో ప్రభువు ప్రేసపడే భారం మోసుకుందమ్మ అను అనుభవాలన్నీ దేవుని యొక్క అంద ఆశ్రయం అన్నీ నేను విని నేను ప్రభుని నమ్ముకుని నేను ధైర్యం తెచ్చుకొని మరి చనిపోవడం మానుకున్నాను బాబు నన్ను ఆ కరపత్రులు రక్షించాడని సాక్ష్యం ఇచ్చాడు కాబట్టి మనం చేసే చిన్నదైనా ప్రభు చిత్రంలో అది చాలా విలువైనగా ఉంటుందని గ్రహించుకుని సాక్ష్యం ఇవ్వడం మానవద్దు తర్వాత ప్రార్థన చేయటం కూడా మానవద్దు మరి అద్భుత అనుభవాలు మనకు ఉంటాయి తర్వాత అదే ప్రార్థన అంటే ఇంటికి రూఫ్ లాంటిదట్ట కింద ఫ్లోర్ బాధ పరకు పర్లేదు కానీ రూఫ్ మనకు ఉండాలి ప్రార్థన అనే మన భద్రత మనకు తప్పకుండా కావాలి ఈ మరి దేవుడు మనకి ఈ ప్రార్థననే చక్కటి ఆయుధాన్ని ఇచ్చాడు కాబట్టి ఆదరించే ప్రార్థనను మనం ఉపయోగించుకుందాం నూట పంతొమ్మిది కితన కూడా చాలా గొప్ప అనుభవాన్ని ఇస్తుంది నేను నూట పంతొమ్మిదో కిత్తిన పంతొమ్మిదిలో ఏమంటాడంటే దాబీత ఎంతో చక్కటి ప్రార్థనలు నేను భూమి మీద పరదేషినే ఉన్నాను నీ ఆజ్ఞలను మరుగు చేయకము ఇక్కడ చూడండి చేయొద్దు చేయకు చేయకు అనే మాటలు కొన్నిసార్లు ఉన్నాయి ఫస్ట్ మొదటిగా ఆజ్ఞను మరుగు చేయొద్దు దావీదుకు మరి ఆయన మరి కీర్తనలు అన్నీ కూడా చక్కగా సేకరించిన వాడు మరి యజ్ర కానీ తన శైలి తన మాట దావిలో రాశాడని చక్కగా దృఢీకరిస్తూనే ఉన్నాయి మరి దాన్ని అంటే ఆజ్ఞలో కట్టడి నిబంధన అనే మాటలు స్పష్టంగా చూస్తూ చేయకము నువ్వు అగ్నాల మరుగు చేయొద్దు చేయొద్దనే మాటలు మూడు సార్లు ఉంటుంది మరి ఈయన ప్రార్థనలో ఒక మన ఒక మాట ఆజ్ఞలను మరుగు చేయొద్దు ప్రభు చెప్పుకుంటాడు అందుకని ఆయన ఆజ్ఞలను మరుగు చేయకుండా మనకు స్పష్టంగా రావాలి ఆయన మన ఊపిరిగా ప్రార్థన ఉంటుంది కనుక మరి దా పౌలు సమయలు మరి దావీదు ఆ ప్రార్థనల బైబిల్లో కనిపిస్తున్న అనుభవంలో మన చక్కటి రెవల్యూషన్ మన చక్కటి ప్రత్యక్షత మనం చూడగలుగుతూనే ఉంటాం దేవుని యొక్క ప్రార్థన ఎలా ప్రార్థించుకోవాలో మనం భక్తులు నేర్పుతూనే ఉన్నారు మనకి కీర్తల ముప్పై తొమ్మిది ఎనిమిదిలో నా అతిక్రమలన్నిటినీ విడిపించము నీచులకు నిందాస్పదంగా చేయకము ఇది రెండో మాట నిందాస్పదంగా చేయొద్దు మనని మరి ఫస్ట్ ఏమో ఆజ్ఞలు మరి మరుగు చేయొద్దు అన్నాడు రెండవదిగా మనకేమన్నా అంటే మరి నీ నిందాస్పదంగా మమ్మల్ని చేయొద్దు చేయకము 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 అనే మాట జ్ఞాపకం చేసుకుందాం అతిక్రమలు అన్నింటిని విడిపించిపోయి కోరాడు కొన్నిటిని కాదు అన్ని అతిక్రమాలు మనం వదులుకోవాలి సంపూర్ణ విడుదల కావాలి మరి అతిక్రమాలు ఒప్పుకోగలిగితే కంక్రం పొందుతాం కదా ముర్ఖులు బుద్ధి మరి ఉన్నప్పుడు మరి వాళ్ళ మధ్య నుంచి మనల్ని మనం విడిపించాలని కూడా కోరుకోవాలి మరి అవమానం పరిస్థితుల నుంచి తప్పించుకోవాలి అది దేవుని యొక్క నిందకు ఆస్పదం జరిగే పరిస్థితులు మనం గమనించుకోవాలి అబ్రహము మరి పంతొమ్మిదో పదిహేడుకి అధికారణం పదిహేడులో అన్నాడు నిందారహితుడు నా ముందు జీవించాలని కోరుకున్నాడు కాబట్టి మనం నిందారహితంగా జీవించడానికి మనం కోరుకోవాలి నీతులకు నీచ నీచంగా ఉండే వ్యక్తుల మధ్య మనం నిందాస్పదంగా ఉండకుండా ఉండాలని మరి మరి భక్తులు కోరుకున్నారు కదా అలాగే మన ప్రార్థన కూడా రెండవది అలాగే ఉండాలి ఆ నిందలు పోగొట్టుకునే పరిస్థితి రావాలి మనకి పాపం చేసిన దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నామని గ్రహించుకోవాలి ప్రసంగిలో నీతివంతుడు అక్కడూ లేడన్నాడు కదా పాపంలో జీవిస్తూ మరి దే ఆనందం ఆనందించలేము కదా కాబట్టి దాన్ని దూరపరుచుకుని ఆ నిందకు దూరంగా మన ఆనందంగా జీవించడానికి ఆయన హత్తుకుందాం కొందరు పాపాలు ఒప్పుకుంటకు బదులుగా అందరి పాప అందరు సుదీర్ఘ ప్రార్థన చేస్తూ ఉంటారు వ్యక్తిగతంగా మన పాపాలు ఒప్పుకుని మన నెమ్మది పొందటం ఎంతో గొప్ప అనుభవం ఒకటో సమయాలు పదిహేడు ఇరవై ఆరులో జీవంగా దేవుని సైన్యం తిరస్కరించిన ఈ సిన్నట్లని పుట్టిష్డు ఎంత వాడు అని చెప్పి నింద తొలగించడానికి ఎంత తాపత్రపడ్డాడండి ఎంత తప్పించాడు దావీదు చిన్నవాడైనప్పటికీ బహుమానం పొందాలని కాదు నిందను తొలగించు మన మన మా ఇస్రాయల్ జనువుల మధ్య ఉండే నింద పోవాలి ఈ హెచ్చరికలు వారి బెదిరింపులు అన్ని కూడా తొలగిపోవాలని తప్పించాడు దావి అద్భుతమైన వ్యక్తిగా నిలిచాడు ఆయుధాలు లేకుండానే శక్తిపై ఆధారపడ్డాడు నింద తొలగించాలని తాపత్రయపడి మరి ఒక్క రాయితోటే గొలిని చంపి మనం తొలగించి గొప్ప విజయాన్ని పొందే సాధించాడు మనం ప్రార్థించి మనం ఎన్నో రకాల అద్భుతాలు చూడాలి మనం రోగాలు తగ్గవు మరి ముసైతాన్ని శక్తులు మరియు లొంగిపోతాం ఇవన్నీ స్థుతించేవారిగా దేని మీద ఆధారపడేవారిగా మరి విశ్వాస నేత్రాలతో చూడటం దాని మీద నేర్చుకుని మనం నేర్పిస్తున్నాడు కనుక ఆ అనుభవాలు సాగిపోదాం నేను ముప్పై ఐదో కీర్తన పదిహేనులో నేను కూలి ఉండుట మరి సంతోషించి గుంపులు కూడా నీచులు నన్ను నిందిస్తున్నారు నిందని తొలగించు అని ఆయన ఆశ్రయించి గనపరుచుకున్నాడు కాబట్టి ఈ ప్రార్థన మరి కీర్తన నలభై పదిహేడులో నేను శ్రమల పాలే దీని అయ్యాను దీని తలంచుకొంచున్నాడు నాకు సహాయం నీవే అని నా రక్షణకర్త నీవే అని మరి నిందా ఆలస్యం చేయకము మూడో మాటగా ఆలస్యం చేయొద్దు ప్రభు అన్నాడు నాకు సహాయం చేయని అడుక్కున్నాడు మనం కూడా అవి ప్రార్థనని మనం నేర్చుకుందాం మనం మన గురించి ఆలోచించి ఆయన మన గురించి ఆలోచించే దేవుడుగా ఉన్నాడు కనుక మనం మరొక ఆలోచించే దేవుడు కనుక ఆలస్య ఆలస్యం చేయకుండా ప్రభుని మనం అడుక్కోవాలి చేయకము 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 మనం అని చెప్పే ప్రార్థనల్లో ఎంతో చక్కని అర్థం ఉంది అవి బలపరిచేవి మరి ప్రభుత్వ మన జీవితాల్లో అద్భుతాలు జరిగించేది ప్రార్థనే కదా రక్తస్రావ రోగి అయితే డబ్బులన్నీ పోయినాయి తెప్పులు పడింది తగిన కాలంలో ప్రభు తనకి అస్వస్థ ఇవ్వటం మనం గమనిస్తాం ఆయన టైం అంతా కరెక్ట్ టైంలో మనం మనల్ని ఆదుకుంటాడు ఆయన ప్రేమ చూపేవాడు మరి మనల్ని ప్రజ దీవినకరంగా ఉండటానికి మా దేవుని యొక్క మరియు అనుగ్రహం పొందటానికి ఆయన ప్రార్థన ద్వారా మనం మంచి అనుభవాలను పొందుకోవడానికి సిద్ధపడాలి ముప్పై ఎనిమిది సంవత్సరాలు కొందరి వద్ద ఉన్నవాడికి అమ్మాయి క్షణంలోనే ఆయన బాగు చేశాడు కదా తగిన సరైన సమయంలో సరైన విధానంలోనే ఆయన వర్తి పనిచేస్తాడు కనుక దేవుడు చేసే ఆలస్యంలో మేలు ఉంటుంది లాజల మరణ సమయంలో మరి మూడు రోజులైతే ఆత్మ తిరుగుతుందనే అనుభవం గ్రహించి నాలుగో రోజునే ఆయన మహిమ పరుచుకునేటువంటి పరిస్థితిని ఎన్నుకున్నాడు కనుక అది మనకి ఎంతో ఆశీర్వాదకరంగా కనబడుతుంది మరి శ్రమ తొలగించడానికి ఆలస్యం చేయొద్దు అని చెప్తున్నాడు అలాగే మనం కూడా ప్రార్థన చేసుకుందాం మా లక్ష్యం చేయకూడదు మూడవ ప్రార్థనగా నిందాస్పదం చేయదు అన్నాడు ముందు రక్షణకర్త నువ్వు ఆలస్యం చేయొద్దు అన్నాడు మూడవది నూట నలభై మూడవ కింద ఏడులో నా ఆత్మ క్షీణిస్తుంది త్వరగా నాకు ఉత్తరమేమో నేను సమాధిలో నుండి దిగుదాని వల్లే ఉన్నట్లుగా నీ ముఖము నాకు మరుగు చేయకము ఆయన ముఖాన్ని మనం చూసేవారుగా ప్రార్థనలో మనం చూడాలి నేను చూడాలనే కోరిక కలిగి ఉండాలి ముఖం వచ్చేసిన సౌందర్యం చూడాలని మనం కోరుకోవాలి మరి ఆయన నేను నీతి కలవాడనై నేను ముఖ దర్శనం చేస్తాను ఎంత చక్కటి మాట అండి చక్కటి పాట ఉందండి ముఖ దర్శనం గురించి కీర్తనలో పదిహేడు పదిహేనులో నాశం తీర్చుకుందును నా నీ స్వరూప దర్శనంతో నేను నాశం తీర్చుకుందును నీ కలవాడు దేవుని వాడు వాక్యం చదివే సమయంలో దేవుని చూస్తున్న భావం మనకు కావాలి దేవుడు తలబడుతున్నాడు స్పష్టంగా ముఖం చూస్తున్నావు అని అందరూ సాక్షిస్తారు కదండి మనం దేవుని వాక్యంలోనే మనం ఆయన ముఖాన్ని చూస్తాం ముఖ దర్శనం చేస్తాం కాబట్టి వాక్యం ఎంతో శక్తి కలిగి ియానీ ఎవరిని చూస్తున్నాం మనం ఏ తలంపులతో ఉన్నాం మన ప్రభు చూస్తూ అది ముఖ దర్శనం చేస్తూ దినాన్ని ఆరంభించి నేర్చుకోవాలి కీర్తనలు ముప్పై ఏడులో దయ కలిగి నా పర్వతం నా స్థిరపరిచిదివి నీ ముఖము దాచుకున్నప్పుడు నాకు కలత కలిగింది అన్నాడు ముప్పై కీర్తలు ఆరులో నేను ఎన్నడూ కథలు చెప్పడం క్షేమకాలం అనుకున్నాను కలిమె విస్తరించి మందిరానికి దూరంగా నేను పోతే నాకు నష్టమే కానీ నీ సన్నిధి నేను మందిరం ఎంతో కోరుకుంటున్నానే దావే తప్పించాడు దేవతినిపై ఆధారపడాలి దేనిపై ఆనుకోవాలి స్తుతించాలి మరి నేను నింద నింద రాకుండా మనం దాన్ని చేయకద్దు చేయండి ఆలస్యం చేయొద్దు ముఖ దర్శనం మరి మరుగు చేయొద్దు అనే దాన్ని ఎంతో భక్తితో మరి దావేది కోరుకున్నాను అని మనం చూస్తున్నాం రావుల యొక్క ప్రార్థన ఎంతో బలమైన ప్రార్థనగా మనం గమనిస్తున్నాం దేవుని యొక్క కృపలో మనకు ఎంతో మరి కీర్తనల అనుభవాలు మనల్ని ఎంతో బలపరుస్తూనే ఉంటున్నాయి కనుక మన కీర్తనలన్నీ కూడా మరి ధ్యానం చేసుకుంటూ ఆయన ముఖ దర్శనం కోసం కోరుకుంటూ దీని దినము ఆయనని మరి సన్ ఆయన సన్నిలో గడుపుతూ ఆయన చిత్తాన్ని విరిగే వరంగా మనం జీవించడం మనకి ఎంతో అని ఈ దినా మీకు చెప్తూ ప్రభు చిత్రంలో మరి నిందినము మీ కొద్ది మాటలతో మరి ఎంతోమంది మరి ప్రార్థనలో వాక్యములో సహవాసంలో ఎదుగుదాం ఆత్మీయంగా బలపడదాం అనేకులకు సాక్షులుగా జీవిద్దాం మరి మండే దీపమని యోహాను బాప్టిస్టు నుంచి వ్యూహానికి ఏ విధంగా మంచి పేరుందో అదే రకంగా మండే దీపాలుగా మనం పరిశుద్ధాత్మ నూనె పోసుకుని దీపం వెలిగిస్తూ మరి సత్క్రియల ద్వారా మనం వెలిగించే వారంగా మన జీవితాన్ని మలుచుకుందాం అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహించుగాక ఆమెను